ఆదాము గతి ఏమైంది ఇక్కడ? వదిలేశాడు ఆమెని. భార్య అడిగిపోయిద్దిలే, నేనంటే కష్టపడుతున్నాను, తోటని సేద్యం చేస్తున్నాను, కాపలా కాస్తున్నాను, ఆ అమ్మాయి ఆడుంది తోటలోనే కదా ఉంది, తోటలోనే తోట నడి మధ్యనే చెయ్యకూడని పని చేసే అవకాశం ఉందన్న సంగతి ఆదాముకు తెలుసు, తెలిసి వదిలేశాడు. ఆదాం బిజీగా పనిచేస్తున్నప్పుడు ఆదాం హవ్వను ఏం చేయాలి తెలుసా? తన వెంటే పెట్టుకోవాలి. కానీ నిర్లక్ష్యం చేసి వదిలేశాడు. ఆమె ఏం చేసిందో తెలుసా? భర్త కష్టపడుతుంటే ఏమేం చేయాలి? ఏమేం చేయాలండి? బజార్లో అమ్మటి తిరగాల? భర్త కష్టపడుతుంటే ఏమేం చేయాలి? ఆమెకు తగ్గ పని ఆమె కూడా ఎందుకు చేశాడు? ఆమెని సాటైన సహాయంగా ఉండినట్లు చేశాడు. ఎవరెవరికి సహాయకులు? హవ్వకు ఆదాం సహాయకుడా, ఆదాముకి హవ్వ సహాయకురాలా? బైబిల్ ఏం చెప్పిందో మీరు చెప్పండి. హెల్పర్, సాటి అయిన సహాయం, సాటి మరియు భర్తకు సాయం చేయాలి. కానీ ఆ సమయంలో ఏమేం చేసిందో తెలుసా? ఆయన కష్టపడుతున్నాడు, వ్యవసాయం చేస్తున్నాడు, సేద్యం చేస్తున్నాడు, తోటను కాస్తున్నాడు. ఈ పనిలో ఆయన బిజీగా ఉంటే ఏమే సర్పంతో సహవాసం చేయటం మొదలుపెట్టింది. మరి ఏం చేద్దాం, ఆయన బిజీ అయిపోయాడు, ఆమెకు చిరాకు పుట్టినట్టుంది. దేవునికి స్తోత్రం. తమ్ముడా, నువ్వు భార్యకు కూడా సమయం ఈయనంత బిజీ అయ్యావు అనుకో, లక్షల లక్షలు సంపాదించడం సంగతి అట్ట పెట్టు, సర్పాలు ఎంటర్ అవుతాయని చెప్తున్నాను నేను. చెవులు గల్లవాడికి ఇది అర్థమైద్ది, ఆత్మ చెవులు గల్లోడికి. అతడు ఆమెతో సమయము గడపనందున, ఆమెను తనతో పాటు నిలవనీయనందున ఫలితం ఏం జరిగిందో తెలుసా? ఈమె మరో ఫ్రెండ్ని దేవులాడుకుంది. ఇప్పుడు అర్థమైద్ది మీకు. స్తోత్రం. ఎవరిని దేవులాడుకుంది? ఆ పిల్లలు కూడా అంతే. పిల్లలతో మనం కరెక్ట్గా టైంని ఇచ్చి వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేసి వాళ్ళని మనం ఆకర్షించలేదనుకో, వాళ్ళు ఒక పాము ఫ్రెండ్ని దేవులాడుకుంటారు, స్నేక్ ఫ్రెండ్ని. భర్త కూడా అంతే. కుటుంబాల్లో సర్పాలు చేరే ప్ర అవకాశం ఎక్కడ ఉందంటే ఇట్లా ఉంటుంది అన్నమాట, సమయాలు ఇయ్యకపోతే. హవ్వ పరిస్థితి అదే జరిగింది అక్కడ. ఎప్పుడన్నా చూడు ఆ పని చేసుకుంటా ఉంటాడు, ఆ పొలం అంటాడు, సేద్యం అంటాడు, తండ్రి చెప్పాడు అంటాడు. సరదాగా అలాగా తోటలో అలా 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 విహరిస్తూ ఉంటే ఎంత బాగుంటుంది. ఆ పిచ్చోడు ఇప్పుడు ఆ ఎంట్రన్స్లోనే ఉంటాడు. అదేమంటే జంతువులు వస్తాయి, ఏ వస్తాయి, ఏ వస్తాయి, దేవుడు చెప్పాడు కాపలా గాయమన్నాడు, నేను దేవుని పని చేయాలంటాడు. అక్కడే అక్కడక్కడే అక్కడక్కడే తగలబడతా ఉంటాడు. హాయిగా తోట మొత్తం విహరిస్తే ఎంత బాగుంటుంది అంటే, తోటలో విహరించడానికి నేను నీకు తోడుగా ఉంటాను, అని సర్పం ఎంటర్ అయింది. మరి అది ఏ పక్క నుంచి ఎంటర్ అయిందో ఎంటర్ అయింది మొత్తానికి. ఎంటర్ అయి హవ్వని మోసం చేసింది. ఇదంతా ఎందుకు వచ్చింది దరిద్రం? రెండు కారణాలు. ఒకటి, ఆదాము పనిలో బిజీ అయ్యి ఆమెను పట్టించుకోకపోవటం. రెండు, ఆమె పని లేకుండా ఖాళీగా తిరగటం. ఇప్పుడు చెప్పండి, నాలుగో కారణం ఏంటి? పాపం ప్రవేశించడానికి నాలుగో కారణం ఏంటి? సోమరితనం. మొదటి కారణం ఏంటి? దేవుని ప్రేమను సందేహించుట. రెండవది అబద్ధమును నమ్ముట. మూడవది దురాశ. నాలుగవది సోమరితనం. అదే హవ్వ కూడా పనిచేస్తుంది అనుకో, హవ్వ కూడా పనిచేస్తుంది అనుకో, ఇక తోటలో సరదాగా విహరిద్దామనే డైలాగ్కి ప్లేస్ ఎక్కడ? పాములతో స్నేహం చేసే టైం ఎక్కడ? అవునా? ఆదాము హవ్వ ఇద్దరు పక్క పక్కనే ఉంటే స్నేక్ మీటింగులకి స్థానం లేదు. ఏ మీటింగులకి? ఆ అది స్నేక్ మీటింగులకి స్థానం లేదు. ఇక అంటే స్నేక్ అంటే పాము అండి. పాము వచ్చి హవ్వతో మీటింగ్ పెట్టే అవకాశం లేదు, కర్ర తీసుకుని పోతాడు అవసరమైతే. ఏం చెబుతున్నావు పనికి మనోడని. కానీ మనోడు నిర్లక్ష్యం చేశాడు. దేవుడిచ్చిన ఆ తోటను కాచాడు, కానీ దేవుడు అనుగ్రహించిన ఆధ్యాత్మిక ఆ శోభలు ఉట్టిపడేటువంటి కుటుంబ వ్యవస్థ, భార్య, ఇదొక తోట. ఈ తోటను జాగ్రత్తగా కాచుకుంటే ఇద్దరం భక్తిలో దేవునిలో ఆధ్యాత్మిక శోభలో వర్ధిల్లొచ్చు అన్న ఆలోచనను పక్కన పెట్టాడు. నిన్ను ధ్యానించినప్పుడు ఎన్ని ఆలోచిస్తూ ఉంటాను అనమాట. ఇది నిర్లక్ష్యం చేయటం వల్లే కదా. ఆమెను కూడా తిట్టుకున్నా నేను, హవ్వను కూడా తిట్టు. పనికి మాలింది ఊరక షికార్లు కొట్టకపోతే ఆయన పని చేస్తున్నప్పుడు, ఆయన చేస్తున్నప్పుడు కనీసం ఆయనకి ఏదైనా అందించే పనన్నా చేయాలి. పనికి మాలింది, పనికి మాలింది సైతాను ముఖం దాన్ని చాలా తిట్టుకున్నాను నేను. మిమ్మల్ని కాదులే, హవ్వను తిట్టుకున్నాను నేను. అనవసరంగా పోయి సైతాన్ని కూడా సహవాసం చేసి దరిద్రం అంతా తెచ్చిపెట్టి బాధలు, ఈ సావులు, ఇవన్నీ చండాలం అంతా తీసుకొచ్చి పెట్టింది అని. రేపు కనపడిద్దిగా, అడిగిపోయింది, అడిగి బాధ ఉంటుంది, పోయి అడిగి పడి కడిగి పడేద్దాం అనిపిస్తుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. చెప్పండి, పెద్ద చెప్పండి, స్తోత్రం చెప్పండి. ఇందు మూలంగా మీ యావన మందికి ఇందులో నేను చెప్పాలనుకున్న సందేశం ఏమనగా, సోమరితనం ఎంత డేంజరో చూడండి. అసలు మానవ జాతి భ్రష్టు పట్టడానికి ఉన్న కారణాలలో సోమరితనం కూడా ఒక స్తంభం లాంటిదంటే మీకేమన్నా అర్థమవుతుందా?
ఏముందిలే ఏముందిలే అయ్యంతా మనం ఏడ చేద్దాంలే, అవన్నీ మనం ఏడ చూద్దాంలే, ఇప్పుడు కాదులే, అదిలే ఇదిలే అని కుటుంబాలను నిర్లక్ష్యం చేసేవాళ్ళు రేపు భవిష్యత్తులో చెడ్డ పంటను కోసుకోవాల్సి వచ్చింది, కీడు అనే పంటను కోసుకోవాల్సి వచ్చింది. అందుకే ముందే చెప్తున్నాను, ఫ్యామిలీస్ విషయంలో జాగ్రత్త. నీ పిల్లల జీవితాల్లో నీకు విష సర్పాలు జొరబడక ముందే, నీ భార్య జీవితంలో నీకు ఒక సర్పం జొరబడక ముందే, నీ భర్త జీవితంలో ఒక సర్పం జొరబడక ముందే మీరు జాగ్రత్త పడండి. కొంచెం కష్టపడండి, కొంచెం టైం కేటాయించండి, పిల్లలకి సమయం ఇవ్వండి, భార్యకు సమయం ఇయ్యి, మనసు విప్పి మాట్లాడు, వాళ్ళ అభిప్రాయాలు నీకు చెప్పుకోవడానికి టైం కేటాయించు, ఫ్రీగా మాట్లాడు, ఫ్రెండ్షిప్ చేయి, దైవికమైన విషయాలు వాళ్ళకి వంట పట్టించు, దేవుని కొరకు వాళ్ళని భద్రపరచు, దేవుని కొరకు సిద్ధపరచు. నీ ఫ్యూచర్ అద్భుతంగా ఉంటది. రెండవది స్త్రీకి చెప్తున్నా, ఓ స్త్రీ, ఖాళీ మనస్సు దయ్యముల కర్మాగారం అనే ఒక మాట ఉంది. ఖాళీగా ఉండటం మంచిది కాదు, ఆడదానికి మంచిది కాదు, మగవాడికి మంచిది కాదు ఖాళీగా ఉండటం అనేది. పౌలు చెప్పాడు తిమోతికి, శ్రమపడు, సువార్తికుని పనిచేయి అన్నాడు, సమయమందును అసమయమందును ప్రయాసపడు అన్నాడు. నేను ఒక మాట చెప్తాను, ఒక మాట అడుగుతాను మిమ్మల్ని, మీరు చెప్పండి. చక్కగా వాళ్ళు ఏ కష్టం చేయకుండా అన్ని చెట్ల ఫలాలు, ఫలాలు ఇచ్చే చెట్లు తోటలు నాటించి మళ్ళీ పని చేయమని పురమాయించాడేంది ఆదాముకి? ఏం పని చేయకపోతే చెట్టు కాపు గాయదా, కాయలు రావా? దేవుడు పని చేయ ఆదామని ఎందుకు చెప్పాడు? ఒక్కసారి మీరు చెప్పండి. నేల నుంచి మొలిపించింది ఎవరు? హాయిగా కాయలు కోసుకొని తిని నువ్వు మీ ఆవిడ ఇద్దరు డ్యూయట్స్ పాడుకున్నానా లోపల తోటలో అని చెప్పి చెప్పొచ్చు కదా. మంచిగా సరిగం పదనిసలు పాడుకోండి ఆదాము హవ్వ ఇద్దరు, ఆ కాయలు వస్తాయి తినండి, డ్యూయట్లు పాడండి అని చెప్పొచ్చుగా. అది చెప్పలా. తోటను సేద్యపరచు కాయి అని పని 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 పురమాయించాడు. పని ఒక రకంగా చెప్పాలంటే పని మనకు భద్రతా స్థలం, భద్రపరచు స్థలం పని. కష్టపడటం, శ్రమ పడటం, వర్క్లో బిజీ అవ్వటం అనేది మనల్ని చాలా ఉచ్చుల్లో పడకుండా కాపాడిద్ది. ఇది స్త్రీలు గుర్తించాలి, పురుషులు కూడా గుర్తించాలి గుర్తించాలి. అయితే